వీధి లైట్లో చదువుకున్న పిల్లల్ని చూశాను. అంటే చదువు అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో చూడండి. ఇవాళ చదువు అంటే మీరు అన్నీ ఉన్నా కూడా చదివించు చదివించడానికి కూడా మీరు ఇబ్బంది పడుతున్నారంటే అది కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. మీరు బాగా చదువుకోవాలని నేను సేవ ఎట్లా చేస్తానంటే, కరోనా టైంలో కరోనా టైంలో ఎవరు కూడా ఇంట్లోంచి బయటికి రాని టైంలో నేను బయటికి వచ్చి ఎంతో మందికి ఎంతో విధానంగా అన్నం పెట్టాను.
రేయ్ బాయ్.
పోలీసులు కానీ, విద్యార్థులకు కానీ, స్టూడెంట్స్ కానీ, లేబర్ పనిచేసే వాళ్ళకి కానీ అందరికీ ఎంతమందికి పెట్టారంటే అది బుజ్జిబాబు గారికే తెలియాలా. ఎందుకంటే ఎప్పుడు నా ఎంట ఉండి ఇలా చేస్తే బాగుంటుంది, ఇలా చేస్తే బాగుంటుంది, ఫలానా రాజస్థాన్ నుంచి వచ్చిన వాళ్ళకి, కూలీ పని చేసే వాళ్ళకి అన్నం దొరకట్లేదు, ఖాళీ నడకతో ఊరికి వెళ్తున్నారు, వాళ్ళ పరిస్థితి ఏందో అర్థం కావట్లేదంటే నేను కారు వేసుకొని ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి సంతోషపడిచ్చి వచ్చినవాడిని. అంటే బాధ అంటే నాకు బాగా తెలుసు, చదువులు ఒక్కటే నాకు లేనిది. ఆ బాధ ఎప్పుడు తీర్చుకుంటానో ఏమో తెలియదు. ఆ చదువు విధానం ఏదైనా ఎక్కడైనా ఒక పేపర్ చదువుకుందామంటే నాకు కొంచెం బిడియంగా ఉండేది. ఆ బిడియం కూడా లేకుండా చేస్తాడు మా బుజ్జిబాబు గారు. ఈ అవకాశం ఇచ్చినందుకు బుజ్జి.
సామాజిక విద్యా కేంద్రాలు గ్రంథాలయాలని విశ్వసిస్తూ గ్రంథాలయాల వినియోగం ద్వారా పుస్తక పఠనంతో నిరంతరం నన్ను నేను మెరుగుపరుచుకుంటానని, వివేకవంతమైన మరియు ప్రయోజనకరమైన పౌరుడిగా ఎదుగుతానని, భావితరాలను కూడా గ్రంథాలయ సందర్శన.